వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నాగులపూలపాడు మండల ఎంపీపీ నల్లమలుపు అంజమ్మ కృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఒంగోలు ఆయన నివాసంలో నాగులపురపాడు మండల పార్టీ నాయకులు కార్యకర్తలు ఎంపీటీసీలు సర్పంచ్లు కృష్ణారెడ్డి అభిమానులు సమక్షంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు కన్నీటి గాధకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని ముగింపు వాక్యం చెప్పాలను రాజన్న నీ గుణముకటే నా కులమని అంటావు మమతా సమతా మానవతే నా మతమని అంటావు మమతా సమతా మానవతే నా మతమని అంటావు కులం మతమనే మనుషులకు నా మతం మానవత్వం అని చెప్పి నా కులం మాట నిలబెట్టుకునే కులం అని చెప్పి నేను ఏడు గుండె నోదాచి గెలిచినాము I will కన్నీటి గాథకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని ముగింపు వాక్యం చెప్పాలను రాజన్న